హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate Nellore. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో ఉన్న సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఒక 2 BHK కలిగి ఉన్న కొత్త న్యూ హౌస్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనం వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్, లొకేషన్ అన్నీ కూడా వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది మెయిన్ గేట్లో నుంచి మనం ఎంటర్ అవుతున్నామండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇది వాల్స్కి టైల్స్ కూడా వేసి ఉన్నారు. ఇది హౌస్ యొక్క స్టెప్స్ అండి ఇవి. ఇది మెయిన్ డోర్ అండి. ఇది టేక్ వుడ్ వర్క్తో చేసి ఉంది. డోర్ కూడా చాలా ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. ఇంటి చుట్టూ 2 అడుగుల స్థలం కూడా ఉంది. ఇప్పుడు మనం మెయిన్ డోర్ అండి ఇది, గమనించండి. ఇప్పుడు మెయిన్ డోర్లో నుంచి మనం హాల్లోకి ఎంటర్ అయ్యామండి. సూపర్గా ఉంది కదా, మంచి లుక్, డిజైన్ కూడా చాలా బాగా ఉంది, వుడ్ వర్క్. ఇది ఫ్లోరింగ్ ఏరియా అండి. సీలింగ్ కూడా చేసి ఉంది ఈ హౌస్కి, గమనించండి. హాల్ అంతా కూడా కవర్ చేస్తున్నాము. హాల్కిను డైనింగ్ ఏరియాకి పార్టీషన్స్గా వుడ్ వర్క్ చేసి ఉందండి, గమనించండి అది. ఇది టీవీ స్టాండ్ అండి. ఫినిషింగు మంచి డిజైన్ అని చెప్పవచ్చు. ఇప్పుడు మనం చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. ఇది వుడ్ వర్క్ చేసి ఉంది, మంచి క్వాలిటీ మెటీరియల్ యూస్ చేశారని చెప్పవచ్చు. సీలింగ్ కూడా చేసి ఉందండి. చిన్న చిన్న స్మాల్ వర్క్లు అయితే ఉన్నాయి ఇంకా పెండింగు. ఒక 95% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొంచెం ఒక 5% 1 వీక్లో అయితే ఈ హౌస్ యొక్క రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఈ చైల్డ్ బెడ్రూమ్లో కూడా టీవీ స్టాండ్ కూడా పెట్టి ఉన్నారు. ఈ విండోస్ అండి, గమనించండి. ఇది వాష్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూము. వాల్ టైల్స్ కూడా చూడండి, గమనించండి. ఒక 5-6 అడుగుల వరకు వేసి ఉన్నారు. మనం ఇప్పుడు చైల్డ్ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి ఎంటర్ అయ్యాము. ఇదంతా హాల్ ఏరియా అండి. మెయిన్ డోర్ చూడండి. ఇది టీవీ స్టాండు. ఇక్కడ డైనింగ్ ఏరియాకును హాల్కి పార్టీషన్ చేసి ఉన్న వుడ్ వర్క్ను కూడా మీరు గమనించవచ్చు. ఇది టీవీ స్టాండ్ అండి.
ఇది ఎదురుగా ఉండేది డైనింగ్ ఏరియా. ఇది పూజ గది అండి. స్ట్రైట్గా ఉండేది పూజ గది. డోర్ కూడా ఫిట్టింగ్ చేసి ఉన్నారు. ఇది ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సింపుల్గా చాలా డీసెన్సీగా ఉందని చెప్పవచ్చు. డిజైన్, వుడ్ వర్క్ అంతా కూడా ఫినిషింగ్ కంప్లీట్ కాలేదండి. ఒక 1 or 1 వీక్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం ఏవి రెడ్డి నగర్లో ఉంటుందండి. హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారు. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 21 అంకణం స్థలం అండి. 20 అంకణాలు కట్టుబడి వరకు ఉంటుంది. ఈ హౌసు మీరు నా వీడియో నచ్చితే వచ్చి విజిట్ చేసి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం అయితే ఉందండి. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. స్థలం 21 అంకణం, కట్టుబడి 20 అంకణాలు, 75 లక్షలు చెప్తున్నారు. వెస్ట్ ఫేసింగ్ అండి. మంచి వుడ్ వర్క్తో ఉందని చెప్పవచ్చు. మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారండి. ఇప్పుడు మనం ఇది కిచెన్ ఏరియా అండి, గమనించండి. ఇది పూజ గది. డోర్ కూడా ఫిట్ చేసేసి ఉన్నారు చూడండి. పూజ గది అండి ఇది. ఇది పక్కనే ఉంది కిచెన్ అండి, గమనించండి. కిచెన్లోకి ఎంటర్ అయ్యాం మనం ఇప్పుడు. ఇది కిచెన్ ఏరియా అండి. పైన కూడా సీలింగ్ చేసేసి ఉంది. ఫినిషింగ్ వర్క్ ఇంకా కొంచెం కంప్లీట్ ఉందండి, వర్క్ జరుగుతూ ఉంది. చూడండి, డైనింగ్ ఏరియాలో పార్టీషన్ వుడ్ వర్క్ అండి ఇది. మనం ఇప్పుడు వెస్ట్ సైడ్ కాబట్టి బయట ఓపెన్ ప్లేస్ కూడా ఉందండి, గమనించండి. ఇక్కడ వాష్రూమ్ కూడా అవుట్ సైడ్ ఉంది, వెనక బ్యాక్ సైడ్లో. వెస్ట్ ఫేసింగ్ కాబట్టి బ్యాక్ సైడ్ ప్లేస్ కూడా వదిలి ఉన్నారు. వాష్రూమ్ కూడా ఉంది. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. డైనింగ్ ఏరియా టు హాల్లో నుంచి పార్టీషన్ చేసి ఉన్న వుడ్ వర్క్ని గమనించవచ్చు మీరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు ఎప్పటికప్పుడు మా ఛానల్ నోటిఫికేషన్ ద్వారా చూడవచ్చు. ఈ వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much for watching friends. మరి కొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you, thank you.